వికారాబాద్ జిల్లా పరిగి మార్కెట్ యార్డులో రైతు పండగ కార్యక్రమంలో భాగంగా పరిగి ప్రాంతంలో అత్యధికంగా ధ్యానం దిగుబడి రావడం జరిగిందని, ధాన్యం కొనుగోలు కేంద్రాలలో అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్నట్లు మార్కెట్ యార్డ్ అధికారి తెలిపారు. వికారాబాద్ జిల్లాకు మూడు లక్షల ముప్పై వేల క్వింటళ్ల ధాన్యం దిగుబడి వచ్చిందన్నారు. పరిగి ప్రాంతంలో ఇరవై ఎనిమిది కొనుగోలు కేంద్రాలను ఏర్పాట్లు చేసి ఐకెపి, డిసిఎంఎస్ ద్వారా ధాన్యం కొనుగోలు చేయడం జరుగుతుందని అన్నారు. కొనుగోలు కేంద్రాలకు కొనుగోలు చేసేందుకు అవసరమైన అన్ని రకాల పరికరాలు, వస్తువులను మార్కెట్ యార్డు తరపున ఇవ్వనున్నట్లు, సప్లై చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఎవరు కూడా దళారుల దగ్గరికి వెళ్లి తక్కువ రేటుకు తమ ధాన్యాన్ని అమ్ముకుని నష్టపోవద్దని, ప్రభుత్వానికే తమ ధాన్యాన్ని అమ్ముకోవాలని సూచించారు.
వ్యవసాయ మార్కెట్ కమిటీ పరిగి ఈ సంవత్సరము మనకి అత్యధికంగా రికార్డు స్థాయిలో ధాన్యము ఉత్పత్తి జరిగింది. దీని సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా రైతు పండుగలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మార్కెటింగ్ శాఖ నుండి రైతు సోదరులందరికీ తెలియజేయడం ఏమనగా, మన వికారాబాద్ జిల్లాకు వచ్చేసరికి ఈ సంవత్సరము సుమారు మూడు వంద మూడు లక్షల ముప్పై వేల క్వింటాళ్ళ ధాన్యము దిగుబడి అంచనా వేయడం జరుగుతుంది. ఇందులో మన మార్కెట్ కమిటీ పరిధిలో ఇరవై ఎనిమిది పర్చేస్ సెంటర్లు ఏర్పాటు చేసి ఐకేపీ, ప్యాక్స్ మరియు డిసిఎంఎస్ కొనుగోలు కేంద్రాల ద్వారా ధాన్యం అంతటినీ సేకరించడం జరుగుతుంది.
ఎంటివి.
ఇటు కొనుగోలు కేంద్రాలన్నింటికీ అవసరమైన ప్యాడీ క్లీనర్లు కానివ్వండి, వెయింగ్ స్కేల్స్ కానివ్వండి, మాయిశ్చర్ మీటర్లు, టార్పాలిన్లు, క్యాలిపర్స్ అన్నీ కూడా మార్కెటింగ్ శాఖ నుంచి ఈ కొనుగోలు కేంద్రాలకి మేము సప్లై చేస్తున్నాము. వీటి ద్వారా వీళ్ళంతా కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం సేకరించి రైతు వద్ద నుండి కొనుగోలు చేస్తున్నారు. కాబట్టి రైతులందరూ ఎవరు కూడా దళారుల దగ్గర తమ ధాన్యాన్ని అమ్మి తక్కువ ధరకి అమ్మి నష్టపోవద్దని మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాము. Thank you very much.